రాత్రి కాల ప్రార్దన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వెలలేని వందనములు చెల్లిస్తున్నాము రాజా. దయగల తండ్రి, కృపగలవాడా, పరిశుద్ధుడా, మీకు వేల వేల వందనాలు నాయనా. ఇదిగో ప్రభువా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము తండ్రి? గొప్ప తండ్రి, రక్షక, ఇదిగో ప్రభువా, మమ్మల్ని బ్రతికిస్తూ పోషిస్తూ తండ్రి, ఈ దినం తండ్రి, ఈ క్షణం తండ్రి మేము ఈ విధంగా ఉన్నామంటే తండ్రి, అది కేవలం మీ ఉచితమైన కృప కనికరము తండ్రి. మీకు వందనాలయ్యా. మాకంటే గనులు అధికులు తండ్రి, ఇదిగో ప్రభా, ఎప్పుడో కాలం చేసి ఉండవచ్చు కానీ ప్రభా, అల్పులమైన మమ్మల్ని తండ్రి, ఇదిగో ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు తండ్రి జరిగిన ప్రతి కార్యక్రమంలో తండ్రి మీ కృప చూపించారు. ఇదిగో దేవా, మీ రక్షణ మాకు తోడించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ లోకంలో తండ్రి, ఇదిగో ప్రభా, మేము బ్రతుకుతున్న ప్రతి క్షణం తండ్రి భయంతో కూడి ఉన్న తండ్రి, ఇదిగో ప్రభా, అపవాది తండ్రి ఎవరిని మింగుదమా అని ఇదిగో ప్రభా ఈ భూలోకంలో తండ్రి అటు ఇటు సంచారం చేస్తారని మీ వాక్యం సెలవిస్తుంది నాయన. ఇదిగో ప్రభా, ప్రతి దినము తండ్రి మేము ఏదో ఒక భయంలో తండ్రి అభద్రతా భావంతో బ్రతుకుతున్నాము నాయన. ఇదిగో ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మాకు కలిగిన ప్రతి భయము నుండి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఏదో తెలియని వేదన తండ్రి, ఏదో తెలియని భయం తండ్రి మమ్మల్ని ఆవరించి ఉన్నది తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ ప్రతి సమస్య నుండి, ప్రతి బాధ నుండి, ప్రతి భయము నుండి తండ్రి మాకు విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ క్షణం తండ్రి, ఇదిగో ప్రభా, మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారికి కలిగిన ప్రతి భయము నుండి తండ్రి, ఇదిగో ప్రతి గుబులు నుండి తండ్రి, ఇదిగో ప్రభా, వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, రక్షక తండ్రి, ఇదిగో ప్రభా, ఎందువల్ల మేము భయపడుతున్నామో మాకు తెలియదు నాయన. ఇదిగో తండ్రి, మాలో ఉన్న బంధాలు విడిపోతాయని భయపడుతున్నామా? మాకున్న ధనం కరిగిపోతుందని భయపడుతున్నామా? మా ఆరోగ్యం నిమిత్తం భయపడుతున్నామా? మా మానసిక స్థితిని బట్టి భయపడుతున్నామా తండ్రి? జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, ప్రతి స్థితి ప్రతి పరిస్థితి మీకు తెలుసు నాయన, మీకు వందనాలయ్యా. మాలో ప్రతి భయాన్ని నాయన దేవా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ క్షణమందే తండ్రి యేసు నామమున తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా సోదరి సోదరుల తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబంలో తండ్రి ఏ అక్కరలు ఉన్నాయో తండ్రి, ఏ అవసరతలు ఉన్నాయో తండ్రి, ఏ భయాలు ఉన్నాయో తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి భయం నుండి వారికి విడుదల దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. కృపగల తండ్రి, మీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ పాదాల చెంతకు చేరి తండ్రి మొర్రపెడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ బిడ్డ ప్రతి భయాన్ని తీసివేయండి తండ్రి. ప్రభువా, నేను పరీక్షలు రాశాను, పాస్ అవ్వగలుగుతానా లేదా నా భయం, ఇదిగో నేను చదువుతున్నాను, నాకు పరీక్షలో గుర్తుంటాయా లేదన్న భయం, ఇదిగో నా తల్లిదండ్రులకు నేను అవమానం తెస్తానన్న భయం, గౌరవం తేగలనా అన్న భయం తండ్రి. ప్రతి జీవితంలో తండ్రి, ప్రతి క్షణము తండ్రి మేము భయపడుతూనే ఉన్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన రక్షక తండ్రి, ప్రతి భయాన్ని తండ్రి ప్రభువా, ఇగో ప్రతి గుబులును నాయన యేసు నామమున తీసివేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో మీ వాక్యం సెలవిస్తుంది కదా నాయన, భయపడకుడి, ధైర్యం తెచ్చుకోండి అని. ఇదిగో ప్రభువా, సాతాను శక్తులకు, ఇదిగో తండ్రి అంధకార శక్తులకు తండ్రి మా మనసు ఇవ్వక, మా హృదయంలో చోటు ఇవ్వక తండ్రి, ఇదిగో ప్రభువా మీకు మాత్రమే చోటిచ్చి ప్రభువా, మా జీవితాల్లో తండ్రి మీకు మొదటి స్థానం ఇచ్చి ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగో ప్రతి భయమును నుండి, ఇదిగో తండ్రి ప్రతి గుబులు నుండి ప్రభువా మేము విడుదల కలుగుటకు సహాయము దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా తండ్రి. కృప చూపించండి, కనికరించండి తండ్రి. మాలో ఉన్న ప్రతి భయమును తీసివేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.